3 ఎకరాల్లో మిరప సాగుకు ఎకరాకు 75,000కు పైగా పెట్టుబడి పెట్టా. వైరస్ సోకి ఎకరాకు 8 క్వింటాలకు మించి దిగుబడి రాలేదు. మార్కెట్లో ధర లేదు. చివరికి క్వింటాకు 9,000 అమ్ముకున్నా కనీస పెట్టుబడి కూడా మిగల్లేదు. అప్పులు మాత్రమే మిగిలాయి అంటూ గుంటూరు మిర్చి రైతు అయితే తన బాధను వెల్లబోస్తూ ఉన్నాడు. దీనికి ప్రధాన కారణం చైనాతో పాటు ఇతర దేశాల్లోనూ విరివిగా మిర్చి పంట వేయడంతో ఈ దఫా మన దేశం నుంచి విదేశాలకు ఎగుమతి ఆర్డర్లు తగ్గడంతో పంట మార్కెట్కు వచ్చేలోపే ధరల పతనం అయితే మొదలైంది. మరోవైపు ధరలు మరింత తగ్గుతాయన్న ఆలోచనతో మసాలా కంపెనీలు కూడా కొనుగోలు చేయడం నిలిపివేశాయి. ఇదే విషయమై ఓవైపు ఎన్జీ రంగా విశ్వవిద్యాలయం వ్యవసాయ మార్కెట్ ఇంటెలిజెన్స్ కేంద్రం హెచ్చరించిన, మార్కెటింగ్ శాఖ ముందుగానే గుర్తించినా ప్రభుత్వం నుంచి స్పందన రాలేదు. సీఎం చంద్రబాబు మిర్చి రైతులకు, ఎగుమతిదారులకు, వ్యాపారులతో గత నెల 21న ఏర్పాటు చేసిన సమావేశంలో తమకు శుభవార్త చెబుతారని రైతులు ఎంతగానో ఆశగా ఎదురు చూశారు. 25% మించి కేంద్రం కొనుగోలు చేసే పరిస్థితులు కనిపించడం లేదంటూ తేల్చి చెప్పారు. వాస్తవానికి మద్దతు ధర పెంచాలన్నా, 25% మించి కొనుగోలు చేయాలన్నా కేంద్ర కేబినెట్ ఆమోద ముద్ర వేయాల్సిందే. నాటి భేటీలో వారం 10 రోజుల్లో మరోసారి భేటీ అయి తాము నిర్దేశించిన ధర 11,781 కంటే తక్కువ ఉంటే అప్పుడు ఆలోచిద్దామని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పుకొచ్చారు. ఈ ప్రకటన చేసి 3 వారాలు దాటినా మళ్ళీ ఆ ఊసైతే ఎత్తడం లేదు. దశాబ్దాలుగా మిర్చి పంటను పండిస్తున్న ఈ పరిస్థితి గతంలో ఎప్పుడూ లేదని, కాయలు కోత కోద్దామంటే కూలీలు వచ్చే పరిస్థితి లేదు. గత సీజన్లో కిలో మిర్చి తెంచేందుకు 10 రూపాయలు ఇస్తే ఈ ఏడాది 25 రూపాయలుగా కూలి ఉందని, గత ఏడాది తేజ రకం మిర్చి క్వింటాకు 20,000కు పైగా అమ్మితే ఈ ఏడాది 10,000కు మించి కొనడం లేదని, ఈ విచిత్ర పరిస్థితి కారణంగా మిర్చి ధర తగ్గి కూలీల ధర పెరగడం దారుణం. ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర 11,781 రూపాయలు దేనికి సరిపోదంటూ మనకు పల్నాడు జిల్లా రైతులు వాపోతుండగా, రాష్ట్రంలో 2023-24 సీజన్లో 6 లక్షల ఎకరాలకు పైగా మిరప సాగై 14,50,000 టన్నులకు పైగా దిగుబడులు వచ్చాయి. అలాంటిది 2024-25లో వరుస వైపరీత్యాలకు, 3.95 లక్షల ఎకరాల్లో మాత్రమే మిరప సాగైంది. దిగుబడి 14 లక్షల టన్నులు వస్తాయని అంచనా వేయగా క్షేత్రస్థాయిలో ఆ పరిస్థితి కనిపించడం లేదు. మరోపక్క గుంటూరు మార్కెట్ యార్డుకు ఈ ఏడాది 4.76 లక్షల టన్నుల మిరప వస్తుందని అంచనా వేయగా జనవరిలో 61,000 టన్నులు, ఫిబ్రవరిలో 1,10,000 టన్నులు, ఈ నెలలో అంటే మార్చి నెలలో ఇప్పటి వరకు 1,09,000 టన్నులు వచ్చాయి. ఈ నెలలోనే మరో 1,00,000 టన్నులు వస్తాయని, ఏప్రిల్ నెలలో 65,000 టన్నులు, మేలో 30,000 టన్నులు మార్కెట్కు వస్తాయని ఒక అంచనా అయితే ఉందని, గతంలో తేజ రకానికి 20,000 రూపాయలు క్వింటాలుకు ధర ఇస్తే ప్రస్తుతం 10,000 కూడా ఇవ్వడం లేదని రైతులు వాపోతుండగా, ఫిబ్రవరి నెల మొదటి వారంలో 40 బస్తాలతో గుంటూరు యార్డుకు వచ్చానని, క్వింటాకు 15,000 ధర ఇస్తే నేడు 50 బస్తాలు తెస్తే క్వింటాకు 11,000 ఇస్తామంటూ ప్రభుత్వం క్వింటాకు మద్దతు ధర 11,781 రూపాయగా ప్రకటించిందని, ఆ తరువాత ధరలు మరింత పతనమయ్యాయని, రైతులను పట్టించుకునే నాదుడే లేడు. మిర్చి పంట అమ్ముకోవాలంటే భయం వేస్తోంది. ఇళ్ల వద్ద కూలీలతో పాటు ఎరువులు, మందుల షాపుల వారు కాచుకు కూర్చున్నారు అంటూ మనకు తాజాగా ఒక యువ రైతు అయితే తన ఆవేదనను వ్యక్తం చేయడం జరిగింది. ఈ విధంగా ముందస్తు చర్యలు ప్రభుత్వం తీసుకోకపోవడం, విదేశాల్లో మిర్చి పంటను ఈసారి అధికంగా పండించడం, విదేశాలకు మన దేశం నుంచి ఎగుమతులు ఆర్డర్లు తగ్గడంతో మిర్చి రైతులకు ధర పతనమై వారి పంటకు కనీస కూలీల గిట్టుబాటు ధర కూడా వచ్చే పరిస్థితి లేదు. ప్రభుత్వం ఇకనైనా కేంద్ర ప్రభుత్వంతో చర్చించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే పంటను కొనుగోలు చేసి తమకు క్వింటాకు 20,000 రూపాయల ధరతో గిట్టుబాటు ధర కలిగించేలా చర్యలు తీసుకోవాలని గుంటూరు మిర్చి రైతులైతే ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు.